హాయ్, నేను మీ Satish, welcome back to my channel. Kakinada నుండి కుక్కలగడ్డ లోకేష్ అన్నయ్య గారు అయితే మెయింటెనెన్స్ చేస్తున్న క్వాలిటీని క్వాంటిటీని చూసి టైగర్ ప్రాన్స్ 3 కేజీలు అలాగే బ్రౌన్ ప్రాన్స్ 3 కేజీలు పంపించమన్నారు. 3 కేజీలు బ్రౌన్ ప్రాన్స్ కి హెడ్ లేకుండా పంపించమన్నారు. లోకేష్ అన్నయ్య గారు మీరు చెప్పినట్లే టైగర్ ప్రాన్స్ 3 కేజీలు అలాగే బ్రౌన్ ప్రాన్స్ 3 కేజీలు హెడ్ లేకుండా తీసుకున్నాను. అన్నయ్య మీరు నన్ను నమ్మి మీరు నాకు రెండు ఆర్డర్ చెప్పారు. ఆర్డర్ చెప్పినందుకు చాలా thanks అన్నయ్య. చూడండి, పక్కా క్వాలిటీ ఉన్న ప్రాన్స్ అయితే తీసుకున్నాను. ఎవరిని మోసం చేయాలన్న అవసరం అయితే నాకు లేదు. మీరు నన్ను నమ్మితే చాలు, నాకంటే మిమ్మల్ని ఎక్కువగా నమ్ముతాను. ముందుగా ఒక బాక్స్ లో ఐస్ వేసుకుని తర్వాత బ్రౌన్ ప్రాన్స్ వేస్తున్నాను. బ్రౌన్ ప్రాన్స్ ని ఎందుకు ముందు వేస్తున్నానంటే టైగర్ ప్రాన్స్ కాస్ట్ ఎక్కువ కనుక వాటిని పై భాగాన వేయడం చాలా మంచిది. ఐస్ వేసిన తర్వాత పై భాగాన అయితే ఒక్కొక్క టైగర్ పీస్ని చాలా జాగ్రత్తగా పేర్చాలి. ఎలా పేరుస్తున్నాను చూడండి.
అందులో తీస్తున్నాను సార్.
ఆ ప్రాన్స్ అన్నింటినీ పద్ధతి ప్రకారంగా సర్దుకున్న తర్వాత అయితే పూర్తిగా ప్రాన్స్ కనపడకుండా అయితే ఐస్ వేసేస్తాము. నేను చేసిన ప్యాకింగ్ 5 డేస్ వరకు ఇలాగే ఉంటుంది. లాంగ్ నుండి ఆర్డర్లు వచ్చాక ఎక్కువగా ఐస్ యూజ్ చేస్తుంటాము. డిస్టెన్స్ ని బట్టి నేను ఐస్ యూజ్ చేస్తుంటాను. మీ దగ్గరకి ఐటెం చేరిన తర్వాత నేను చూపించిన క్వాలిటీ మీరు చూస్తున్న క్వాలిటీ ఒకేలా ఉందా లేదో చెక్ చేసుకోండి. మీరు ఎన్ని కేజీల ఐటెం అయితే ఆర్డర్ చేశారో వెయిట్ కరెక్ట్ గా ఉందా లేదా మీ దగ్గరలో ఉన్న కాటర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. ఆ బాక్స్ లో మీరు చెప్పినట్లుంటే ఓకే. మీకు క్వాంటిటీ ఏదైనా తక్కువ అయితే వీడియో తీసి నాకు వాట్సాప్ చేయండి.
ఇది ఎక్కడ బొబ్బులా?
లోకేష్ గారు మీకు హార్ట్ఫుల్ గా thank you చెప్తున్నాను. లోకేష్ అన్నయ్య గారు మీరు కూడా ఒకసారి ఐటమ్ వచ్చిన తర్వాత చెక్ చేసి నాకు వీడియో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. పక్కా 100% క్వాలిటీని అయితే నేను మెయింటెనెన్స్ చేస్తాను. ఒకరిలాగా 100% క్వాలిటీ ఇస్తానని చెప్పి 50% క్వాలిటీ ఇవ్వడం నాకు చేత కాదు. నేను ఇచ్చేదే చెబుతాను, చెప్పేదే ఇస్తాను. 100% గ్యారంటీ నాది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మరొక న్యూ ఆర్డర్ ప్యాకింగ్ వీడియోతో కలుద్దాం. ఇప్పటివరకు నా వీడియోస్ని ఫాలో అవుతూనే ఉండండి.